అందరికీ నమస్కారం. Welcome to Gujarat lo mi telugu ammai. ఈరోజు బంగాళదుంప, ములక్కాడ, అలాగే బఠానీ, ఉల్లికాడలతో అయితే కర్రీ చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బంగాళదుంపల్ని అలాగే ములక్కాడలు కూడా ఫ్రై చేసుకోవాలి. అంటే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాదండి, నార్మల్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యే లోపల మసాలా అయితే నేను పేస్ట్ చేసుకుంటున్నాను. అందులో పసుపు, ధనియాల పొడి, కారం, కొంచెం ఇంగువ ఇలా వాటర్ వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ పేస్ట్ చేసుకుని పెట్టుకుంటే మసాలా వేరే ఒక్క టేస్ట్ అన్నది వస్తుంది అన్నమాట. అలాగే అల్లం వెల్లుల్లిపాయ కచ్చపచ్చగా దంచాను, అవి కూడా ఉల్లిపాయ ముక్కలతో వేసేసుకున్నాను. గోల్డ్ కలర్ వచ్చాక తీసిన తర్వాత అందులోనే తాలింపు అన్నది వేసుకుంటాను. ఆవాలు, జీలకర్ర ఇవి అలాగే ఉల్లికాడలు ఇవన్నీ వేసుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కూడా అది కూడా మసాలా వేసుకొని ఆయిల్ పైకి సెపరేట్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. టమాటా అలాగే కొంచెం ఉప్పు వేసుకుని టమాటా గుజ్జు గుజ్జు అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ములక్కాడలు వేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మసాలాలో మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఉడకబెట్టుకున్న బంగాళదుంపలను కూడా వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఒక పది నిమిషాలు అయితే కర్రీని మగ్గ ఉడకబెట్టాలండి. ఇలా పది నిమిషాలు అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు సపోర్ట్ చేస్తే మాత్రం ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.